ఫార్వర్డ్. నెమ్మదిగా తల ముందుకు వంచండి, నెమ్మదిగా వెనక్కి వంచండి. తలని ముందుకు వంచండి. గాలిని విడిచిపెడుతూ ముందు వెనక్కి పెట్టండి. గాలిని తీసుకుంటూ ముందుకు, గాలిని విడిచిపెడుతూ వెనక్కి. పొజిషన్. ఇప్పుడు లెఫ్ట్ రైట్, ఎడమ కుడి. కుడి అంటే అనంతి. ఓకే. గాలి తీస్తూ కుడివైపు, కుడి చేతి వైపు, కుడి చేతి ఇదిగో. గాలి విడిచిపెడుతూ ఎడమ వైపు, గాలి తీసుకుంటూ కుడివైపు, గాలి విడిచిపెడుతూ ఎడమ వైపు. పొజిషన్. ఓకే. ఇప్పుడు నెక్ ట్విస్ట్ చేయాలి, రైట్ టు లెఫ్ట్. గాలిని తీసుకుంటూ రైట్ వైపు పెట్టండి, గాలి విడిచిపెడుతూ లెఫ్ట్ వైపు రండి ముందు నుంచి. గాలిని తీసుకుంటూ కుడివైపు రండి, గాలిని విడిచిపెడుతూ ఎడం వైపు. మళ్ళీ గాలిని తీసుకుంటూ కుడివైపు. నైస్. గాలిని విడిచిపెడుతూ ఎడం వైపు. పొజిషన్. నెక్ రొటేషన్ టోటల్గా కుడి చేతి వైపు నుంచి తీసుకుంటూ చేయండి. గాలి తీసుకుంటూ కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపు. Full shoulder, full neck rotation కావాలి. ఓకేనా? రైట్ సైడ్ తీసుకోండి. రైట్ సైడ్ నుంచి బ్యాక్ వెళ్ళండి, అలా ముందుకు రండి. ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించండి, శ్వాస గమనిస్తూ చేయండి. Okay, position. Shoulder stretch, arm sideward raise, arm sideward raise. Nice. Sideward raise. అలాగుండమ్మా, మరి మూవ్ అవ్వకు, అలాగే అడ్జస్ట్ అవ్వండి. Stretch.
Stretch, stretch. ఫుల్గా ఎక్కడ కూడా బెండ్ లేకుండా స్ట్రెచ్ చేయండి. Nice.
Arms upward raise, upward raise.
చెవుల్ని తాకాలి, స్ట్రైట్గా ఉండాలి.
చెవులు తాకాలి, చేతులు చెవుల్ని చేతులతో మూస్తూ పైకి లేపండి. Nice. Arm sideward raise. Bend your elbow.
On the shoulder.
స్ట్రైట్గా ఉండాలి, తిన్నగా ఉండాలి, ఎక్కడ కూడా ఇది పక్కకి వెళ్ళకూడదు. స్ట్రైట్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలి, బిగించుకోవద్దు. ఇప్పుడు ఫార్వర్డ్ రొటేషన్,
ముందు వైపు ఫార్వర్డ్ రొటేషన్. శ్వాసను గమనించండి. Forward rotation. Nice. Come on. Look straight, look straight. తిన్నగా చూడండి. ఓకే ఓకే. అలాగా చేతిని
రెండు మోచేతులు ముందుకు కలపండి.
నైస్. Backward rotation. Shoulder మొత్తం రొటేట్ అవ్వాలి. Excellent. Position.
Position
Relax, relax, relax. ఏమైనా మీ చేతులు నొప్పి? ఓకేనా? మీకేం ఇబ్బంది లేదు, ఇప్పుడేం లేదు, ఇప్పుడేం లేదురా, ఫ్రీ నుంచి చేయొచ్చు. రెడీ. ఇప్పుడు twisting.
front movement. Okay,
Right side, right side, right కుడి చేతి వైపు పొజిషన్ హోల్డ్ చేయండి. 1 2 3 4. కుడి చేతి వైపు రా. 6 7 నడుము ఫ్రంట్ ట్విస్ట్. నెక్స్ట్ శ్వాస గమనించండి. మళ్ళీ ముందు ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు రైట్ సైడ్, మళ్ళీ కుడి చేతి వైపు. చేతులు తిన్నగా చాపండి, ముందుకు చూడండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు ముందుకు చాపండి, తిన్నగా చూడండి, పొజిషన్లోకి రండి. ఓకే. నీ మూమెంట్ తెలుసు కదా, కుర్చీ మీద కూర్చున్నట్లు చెప్పాం. అక్కడ నిటారుగా ముందు నడుము అనేది నిటారుగా ఉంచాలి, ముందుకు వాల్చకూడదు. Position, this is position. మీకు కాళ్ళ మధ్యన ఒక అడుగు దూరం తీసుకోండి. చూడండి ఒకసారి, కాళ్ళ మధ్యన అడుగు దూరం తీసుకోండి. తీసుకొని హాఫ్ స్టాండ్లో.
ఎలా ఉండాలి?
Okay, ready. Position అమ్మా, position, position, ready. Bend your knees, bend your knees.
Arms forward right. 1 2 3 4 5 6 7 8 9 10. Up.
Very good నాన్న, చాలా చక్కగా చేశారు. Very good. Clap 1, clap 2, clap 3. Okay, ఇప్పుడు యోగాసనాల్లోకి వెళ్ళిపోదాం. ఇది మనకి 25 మినిట్స్ షెడ్యూల్. ఇది 25 మినిట్స్లో మనం వీటిని పూర్తి చేసుకుందాం. ఇది ఇప్పుడు.